కంటి కింద నలుపొస్తే కారణం అదే. నల్లని వలయాలు పోగొట్టుకునే చిట్కాలు ఇవే. నిద్రలేమి సమస్యతో ఎన్నో అనారోగ్య సమస్యలు, జీవనశైలిలో మార్పులు తప్పనిసరి. కునుకు లేకపోవటం వల్ల వచ్చే సమస్యలు అనేకం. మానసికంగానే కాదు, శారీరకంగానూ ఎన్నో నష్టాలున్నాయి. అధిక పని గంటలు, ఒత్తిడి, అలసట కారణంగా చాలామంది కంటి నిండా నిద్రకు దూరమవుతున్నారు. రాత్రి కాస్త నిద్ర తగ్గినా, ఆందోళనకు గురైనా ఉదయాన్నే కళ్ళ కింద నల్లని వలయాలు ప్రత్యక్షమవుతాయి. ఈ నేపథ్యంలో వాటి గురించి అతిగా ఆలోచిస్తూ మరింత ఆందోళనకు గురికాకుండా వాటిని సులువుగా పోగొట్టుకోవచ్చు. కంటి కింద నల్లని వలయాలు పోగొట్టుకునే చిట్కాలివి. గోరువెచ్చని కొబ్బరి నూనెను తీసుకొని కళ్ళ చుట్టూ రాసుకుని అది చర్మంలోకి ఇంకేలా ఆరిపోయేంత వరకు మునివేళ్లతో 5 నిమిషాల పాటు మర్దన చేయాలి. ఇలా తరచూ చేయడం వల్ల సున్నితమైన కళ్ళ కింది చర్మాన్ని బిగుతుగా చేయడమే కాదు, నలుపుదనాన్ని తగ్గిస్తుంది. బ్లాక్ లేదా గ్రీన్ టీ కూడా కంటి వలయాలు నాజూగ్గా ఉండేందుకు సాయపడుతుంది. వాడిన టీ బ్యాగులను కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ తర్వాత కళ్ళ మీద పావుగంట ఉంచితే సరిపోతుంది. కీరదోసకాయలను సన్నగా గుండ్రని చక్రాల్లా కోసి కళ్ళ మీద రోజు 15 నిమిషాలు ఉంచితే మంచి ఫలితం ఉంటుంది. కీర రసం, నిమ్మరసం సమంగా తీసుకొని కళ్ళ కింద దూది సాయంతో రాసుకొని ఆరిపోయాక చల్లని నీళ్లతో కడిగేస్తే మంచి ప్రయోజనం కనిపిస్తుంది. ఆలుగడ్డ తొక్కతో కళ్ళ కింద రుద్ది చూడండి. లేదంటే బంగాళదుంప రసం రాసుకొని 15 నిమిషాల తర్వాత శుభ్రంగా కడిగిన చక్కని ఫలితం ఉంటుంది. టొమాటో చిన్న ముక్క తీసుకొని రుద్ది 10 నిమిషాలయ్యాక చల్లని నీటితో తరచూ కడగడం వల్ల కంటి కింద నల్లటి వలయాలు తగ్గిపోయే అవకాశం ఉంది. రాత్రి నిద్రపోయే ముందు గులాబీ నీటిలో ముంచిన దూదిని కళ్ళ మీద పెట్టుకుంటే చాలు. ఇలాంటి చిట్కాలతో పాటు కంటి నిండా నిద్రపోవటం మంచిది. తగినన్ని నీళ్లు తాగటం, ఎండలో బయటకు వెళుతుంటే కళ్ళ కింద సన్ స్క్రీన్ రాయటం మర్చిపోవద్దు. నిద్రలేమి సమస్యతో బాధపడేవారు మానసికంగా కుంగిపోతుంటారు. శరీరానికి ఉత్తేజితం కావాలన్నా, ఆలోచనలు సక్రమంగా సాగాలన్నా ఆరోగ్యం బాగుండాలన్నా నిద్రపోవటం తప్పనిసరి. అందుకే పడుకున్న వెంటనే నిద్ర పట్టేందుకు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. నిద్రలేని సమస్యకు దీర్ఘకాలిక నొప్పులు, గుండె జబ్బులు, ఉబ్బసం, జీర్ణ సంబంధిత థైరాయిడ్ సమస్యలు తదితర శారీరకపరమైన కారణాలు ఉంటాయి. ఒత్తిడి, ఆందోళన, నిరాశ కూడా నిద్రలేమికి కారణాలే. కెఫిన్, ధూమపాన, మద్యపానం అలవాట్లు నిద్రపై దుష్ప్రభావం చూపుతాయి. అందుకే ఆహార పదార్థాల్లో మార్పులతో పాటు జీవనశైలిలో మార్పులు చేసుకోవటం వల్ల సరైన నిద్రను ఆస్వాదించవచ్చని పరిశోధకులు పేర్కొంటున్నారు. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.